హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా విడుదల చేయడానికైతే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. సో సీఎంగా రేవంత్ రెడ్డి గారు రైతులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారు కాబట్టి ఈ డబ్బులు మనకి ఎప్పటి నుంచి మన రైతన్నల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు ఈసారి అయినా మనకైతే గతంలో హామీ ఇచ్చినట్టు ఇస్తారా లేదంటే 5,000 రూపాయలే ఇస్తారని చాలామంది రైతన్నలు అయితే డౌట్ అయితే పడుతున్నారు. సో మీకు ఈ రోజున వచ్చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా. ఏదైతే రైతు బంధు అలాగే రైతు భరోసా ఉందో ఆ డబ్బులు మన ఖాతాలో ఎప్పుడు జమ చేస్తుంది ఈసారి ప్రభుత్వం, అలాగే కొన్ని డేట్ అయితే ఫిక్స్ అయితే చేసింది కాబట్టి ప్రభుత్వం. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంటుంది కాబట్టి మీరైతే వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. సో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు మన రైతన్నల ఖాతాలో ఎప్పుడు పడతాయి పూర్తి అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియోని మాత్రం మీరైతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే రైతన్నల కోసం నేను మీకోసం వీడియో అయితే తీసుకొస్తాను, ఓకేనా. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుందాం. ముందుగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉందో అవి విడుదల చేయడం అయితే జరుగుతుంది అని మనకైతే చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మనకైతే ఎప్పుడో రావాల్సిన వానాకాలం పంట పెట్టుబడి సాయం ఆ డబ్బులు అనేది మనకైతే ఇప్పుడైతే ఈ నెలలో అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ డబ్బులు మనకి ఎప్పటి నుంచి ఇస్తారంటే మనకి ఏదైతే దసరా పండుగ అయితే వస్తుందో, సో దసరా పండుగ కానుక సందర్భంగా వచ్చేసి రైతన్నలకి ఈ రైతు భరోసా డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో నిన్న నైట్ అయితే చెప్పారు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చేశారు ఈ న్యూస్ని. సో మనకైతే ఈ దసరా సంబంధించిన పండగ ఉంది కాబట్టి మనకైతే ఈ పండుగలో వచ్చేసి మనకైతే ఈసారి రైతులకి రైతు భరోసా కంపల్సరీ రైతుల ఖాతాలో జమ చేస్తున్నామని చెప్పారు. కాకపోతే దీనికి సంబంధించిన గైడ్లైన్స్ అయితే మనకైతే రేపైనా ఎల్లుండైనా రిలీజ్ చేసిన తర్వాత ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాలో పడడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన గైడ్లైన్స్ అంటే ఎన్ని ఎకరాలకు ఇవ్వాలి అనే దానికి మనకైతే గైడ్లైన్స్ అయితే ఉంటుంది. సో దానికైతే అఫీషియల్గా రిలీజ్ అయితే చేస్తారు. మనకు తెలిసిన విషయం 10 ఎకరాలు అనుకుంటున్నాం కదా, సో 10 ఎకరాలు ఉన్న రైతన్నలకి ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.